హలో హలో మామా, యాడున్నావు?
ఈడారా చేనులోకి వచ్చినా కంది చేను చూసేకి. ఏమి?
కొంచెం పని పడింది మామ నీతోను.
పని పడిందా? నిన్న వానకి ఈడ పిడుగు పడింది.
అది కాదప్ప స్వామి, చెప్పేది వినప్ప స్వామి నువ్వు ఫస్ట్.
ఏమో చెప్పురా.
దో రొంత అవసరం ఉండి మామ నీతోను.
వీని వాలకం చూస్తే లెక్కడిగేటట్లున్నాడు. అమ్మయ్యా, ఓ ప్లాన్ చేసి ఐడియా వేస్తా. అల్లుడు, ఒక 5,000 ఉంటే సర్దురా, ఖర్చులకే లేదు బొత్తిగాను. చేనుకు కూడా మంది కొట్టాలా, కంది చేను పూత వచ్చింది, బాగా పూత రాలిపోతుంది. మందు కొడదామంటే లెక్కే లేదురా, ఒక 5,000 సర్దురా.
నా దరిద్రాలన్నీ ఆయపకు చెప్దాం అనుకుంటే ఆయప దరిద్రాలన్నీ నాకు చెప్తున్నాడు. ఈ నాకంటే దరిద్రుడు ఉన్నట్లున్నాడు మామా. హలో మామా, అది కాదు మామా.
హలో, హలో హలో హలో, వినపడలేదుండ్రా. నాకే మస్కా కొడదాం అనుకుంటావారా? ఎంతమందిని చూసింటారు నీ ఎట్లా వాళ్ళని? లెక్క అడిగాకే ఫోన్ చేసినాడు వీడు ఖచ్చితంగా.
యాడున్నాడబ్బా ఈ మనిషి, కందిసేనులో ఉన్నాననే. మామా, ఓ మామా.
యారా బా వచ్చినాడు ఈడు. ఏ ఏమి రా రా రా, ఈడుండారా.
ఏ మామా, ఏం చేస్తున్నావు?
ఇదేరా కందికాయ చెప్పి తినిద్దో, పిందులు బాగా అయినాయి, ఇలా పూత రాలిపోతుందిరా, అందుకే చూద్దామని వచ్చి మందు కొట్టల్లా. ఏం వత్తివే ఫోన్ వినపల్లే. హలో, సిగ్నల్ కట్టాయా ఎంత? హలో హలో అన్నా వినపల్లే, సిగ్నలే తగలలేదురా, అందుకే వినపల్లే. హలో హలో అంటే సిగ్నల్ అసలే తగల్లా.
సిగ్నల్ తగలలేదా మామా? అనంతపురం చూసినావా నువ్వు?
ఏంటికి చూసిందా? కొల్లా సార్లు పోయినా.
సప్తగిరి సర్కిల్ చూసినావా?
చూసినా.
ఆటికి పో మామా.
సప్తగిరి సర్కిల్ లేక యాలరా, నాకేం పని సప్తగిరి సర్కిల్ లేకే?
సిగ్నల్ తగలలేదంటివి కదా, ఆ సప్తగిరి సర్కిల్ లేక పో. చూడు పైకి చూడు, ఎర్ర లైటు పచ్చ లైటు ఉంటాయి, దాని కిందకి పో, సిగ్నల్ తగులుతుంది.
ఏరా ఏం పై ఉలవలా అంటుందే?
ఏం గీక్తావా మామా?
చాలా వడ్డారంగా ఉండవు ఏమే చిన్న పెద్దున్ని. సిగ్నల్ అంటే సప్తగిరి సర్కిల్లో ఎర్ర లైట్ పచ్చ లైట్ కాదురా, టవర్ తగల్లా, టవర్ కట్ అవుతుంది, దానికి చెప్తాడు సిగ్నల్ పోటుమా కూడా అట్లే డైలాగులు ఎత్తాను నాకు, టవర్ తగల్లా.
దో ఓ పని చేయి మామా, మన ఊర్లో పెద్ద టవర్ ఉంది కదా, ఆడ పోయి దానికి సెల్లు తగిలి సిగ్నల్ వస్తుంది, టవర్ బాగా వస్తుంది, ఇంకా బాగా వస్తుంది.
ఏ ఏం ఉప్పలమైనవరావా, ఏంటివిరా నువ్వు మాట్లాడేది? టవర్ అంటే టవర్కి తగిలి అంటావు, సిగ్నల్ అంటే లైట్ల కిందికి పో అంటావు. ఏందిరా నీ కథ? నీ ఏడికి టవర్ తగిలేదు ఎట్లన్నా ఉంది, నీ ఏడికి చలి జ్వరం వచ్చేటట్టుంది.
చలి జ్వరం అంటే గుర్తుకొచ్చే మామ, నిన్న నీకు చలి జ్వరం వచ్చిందంటనే.
ఇంకేంరా, 102 డిగ్రీలు వచ్చిండా.
నువ్వే మేలు కదా మామ, నేను ఎంత చదివినా ఒక డిగ్రీ కానీ రాకపాయా, నీకే మేలు మామ, 102 డిగ్రీలు వచ్చినాయి.
లే నీకు మొక్కుతారా నిజంగా అంటే గిన? నువ్వంతా జ్వరం తగ్గిండా, నీ మాటలకు బీపీ వచ్చి జ్వరం ఎక్కువయ్యేటట్లుందిరా, మళ్ళా వచ్చేటట్లుంది జ్వరము. ఎక్కడ మనిషిరా, నేనేందో 100 డిగ్రీలు జ్వరం చెప్పితే నువ్వు డిగ్రీ అది ఇది అంటావా? చదువుకుంటేది ఎవరికి రా డైలాగులు వేసేది? నాకేస్తాను డైలాగులు వచ్చిండు నువ్వు సేన్లో. మొన్న బాగలేకపోతే డాక్టర్తో పోయినా, డాక్టర్ మందులు చీటీ రాసిచ్చినాడు. మొత్తం మందులు చిక్కినాయి కానీ ఒక మందు ఉరివే చిక్కలేదురా. ఎన్ని మెడికల్ స్టోర్లు తిరిగినానో యాడ చూసినా ఇది లేదంటారు, అది దొరకదు, అన్నీ ఇస్తారు కానీ అది ఇరు. ఇంక అయ్యలేదని చెప్పి ఇంక అంత దిక్కు సాలైపోయి డాక్టర్ దాకా పోతే అన్ని మందులు చిక్కినాయి సార్, ఇది ఒకటి చిక్కలేదు సార్ అంటే డాక్టర్ ఏమన్నాడు తెలిసిన?
ఏమన్నాడు మామ?
ఈ మందు ఒకటి చిక్కలేదు సార్ అంటే, ఎట్లయ్యా నీతో చేసేది, అది మందు కాదయ్యా, పెన్ను అంటుతుందో లేదో అని ఇట్లా గీకినాను అన్నారా.
<laughs>